అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తోటకూర టమాటా కర్రీ చూద్దాం. దానికి కావాల్సినవి తోటకూర ఇలా సన్నగా కట్ చేసుకుని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక 2 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నూనె, తాలింపు దినుసులు, ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, సాల్టు, పసుపు, కారం. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఆయిల్ పోసుకోవాలి. తాలింపు దినుసులు, ఇంగువ, కరివేపాకు, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, వేసేసుకుందాం. ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టమాటాలు వేసేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనం తోటకూర వేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. తోటకూర లైట్గా మగ్గింది. సన్నగా కట్ చేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతుంది తోటకూర. చాలా ఈజీగా అయిపోతుంది కూడా తోటకూర కర్రీ. మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది తోటకూర. ఇలా కలిపేసుకుని ఇంకో 2 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం మూత పెట్టుకుని. ఇప్పుడు మనం మూత తీసుకుని కలుపుకుందాం. తోటకూర మగ్గింది. ఇప్పుడు కొంచెం దీంట్లో వాటర్ పోసుకుందాం. మరో 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం మూత పెట్టుకుని. ఇప్పుడు మనం మూత తీసుకుని చూసారు కదా, బాగా మగ్గిపోయింది. ఇందాక ఆల్రెడీ మనం 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే తోటకూర ఉప్పగానే ఉంటుంది, చూసి వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకుంటే మరి కర్రీలో ఉప్పు ఎక్కువ అయిపోతుంది. ఇలా కలిపేసుకుని కారం వేసుకుందాం. ఒక స్పూనున్నర కారం వేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకుందాం. తోటకూర కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా. చూసారు కదా, ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకుందాం మూత పెట్టుకుని. మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి 1 స్పూను, కొద్దిగా కొత్తిమీర. చూసారు కదా, తోటకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.